హాయ్ అండి, అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరైతే బాగున్నారు కదా? ఓకేనండి. మా ఏరియాలో మినీ సర్కస్ పెట్టారు. సరే అనౌన్స్ చేస్తే ఎట్లా ఉంటుందని అయితే వెళ్ళిన. పొట్టి చూడండి, చింతామణి పాటకు డ్యాన్స్ చేస్తుంది. ఆ పాట పెడదామని అంటే కాపీ రైట్స్ పడుతున్నవి, అందుకే పాట తీసేసాను నేను. అసలు చూస్తే ఎంత చిన్నగా పెట్టుకుంది, డ్యాన్స్ బాగా చేస్తుంది. ఇక్కడ పిల్లి ఉంది చూడండి, వైట్ క్యూట్గా ఉంది కదా, చాలా క్యూట్గా ఉంది. ఇక చూడండి, ఇక వాళ్ళు లేడీస్ ఇద్దరు ఉన్నారు, ఒక అబ్బాయి పొట్టిది ఎట్లా చేస్తారో చూడండి. ఆమె అంత లావుగా ఉన్నా కూడా మస్తు చేస్తుంది. మనకైతే లేవనే లేవదు, నాకైతే కాలే లేవదు. అంటే సర్కస్ సర్కసే కదా, ఎట్లయినా వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఉంటారు కాబట్టి చాలా బాగా చేస్తారు కదా. అబ్బాయి బాగా చేస్తాడు. ఈమె రాడు కంఠం మన గొంతు కింద కంఠానికి పెట్టి నొక్కుతుంటే నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. కంఠం కింద ఆ బొక్కతోటే రాడును దగ్గరికి చేసింది అసలు చూడండి. అసలు అమ్మో, ఇక ఇదంటే ఆ పిల్లను మొత్తం పద్మాసనం లాగా రెండు కాళ్ళు చేతులు దగ్గరికి పెట్టి మధ్యలో పట్టుకొని మొత్తం చుట్టూ తిప్పుతా ఉన్నాడు చూడండి. ఇక పెట్టి సింహాసనం లాగా కాళ్ళు రెండు చేతులు దగ్గరికి పట్టుకుంటుందామా. ఇక మధ్యలో ఆయన పట్టి మొత్తం తిప్పుతాడు ఇక చూడండి. ఓ అమ్మ, ఒక పిట్ట పిల్లలాగా తిప్పుతా ఉన్నాడు అమ్మాయిని, చుట్టూ తిప్పుతాడు మధ్యలో పట్టుకొని. లైట్ ఫోకస్ కవపడతలేదు. అగో ఇప్పుడు చూడండి. అసలు నా చేతిలో ఫోనే ఉండని, పిల్లలే తీసిరు. అక్కడికి వచ్చిన పిల్లలు మేము తీస్తామా ఆంటీ అని. ఇక అమ్మాయి అయితే కర్ర పట్టుకొని ఎట్లా నడుస్తుంది చూడండి, తీగ మీద, ఓన్లీ తీగ మీద నడుస్తూ ఉంది, స్లిప్ కాకుండా. అసలు సర్కస్ అంటే సర్కసే అండి. మనము అక్కడ పోయి చూసినా ఇక్కడ ఉండి చూసినా కూడా అదే విధంగా ఉంది. మొత్తానికి సర్కస్ వాళ్ళు పెద్ద సర్కస్. మేము చిన్నప్పుడు 6th క్లాస్లో సర్కస్ తీసుకుపోయి స్కూల్ నుండి అప్పట్లో చూసినాం. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా నేను. ఇంకా మేమైతే మాకు తోచింది అయితే ఇచ్చినాము. సరే పాపం వాళ్ళు కష్టపడి చేసినందుకే ఇయ్యాలి. మళ్ళీ రివర్స్ చేస్తుంది చూడండి ఆమె, రివర్స్ కూడా వెనకకు పోతుంది. మళ్ళీ ఆమె ఏం చేసిందంటే రెండు సూదులు కనుబొమ్మలతోటి తీసింది ఆమె. కనుబొమ్మలతో సూదులు తీసేసి పైకి చూపెడుతుంది కళ్ళు మూసుకొని. మనకు అప్పుడు లాస్ట్కి అవపడుతుంది చూడండి. పిల్లలు నాకు సెల్లు చేతికే ఇవ్వట్లేదు అసలు. ఇంకా మళ్ళీ చెప్పులతో నడుస్తాను చూడండి. ఉత్త మనం కాలుతోటి అనగబట్టి నడుస్తుందేమో అనుకుని ఏం చేసిందంటే చెప్పులు వేసుకొని నడుస్తుంది. చెప్పులు వేసుకొని మనం నడుస్తామా, జారుతుంది. అమ్మాయి చూడండి ఎట్లా నడుస్తుందో.
ఆ తర్వాత బిందెలు, 2 బిందెలు పెట్టుకొని నడిచింది. 2 బిందెలు అసలు మనం నడవడమే కష్టం అంటే ఆమె 2 బిందెలు నెత్తిపై పెట్టుకొని నడిచింది చక్కగా. నాకైతే సర్కస్ ఇక మనం చిన్నప్పుడు చూసినవి గుర్తొచ్చింది. అందరు అక్కడ అందరూ చూసి చాలా సంతోషపడ్డారు. ఇంకా మంటతోటి ప్రయోగం చేసింది ఆమె. ఆ మంట చేతులకు రాసుకున్నా కూడా ఏం కావట్లేదు ఆమెకి. అంటే అంత వాళ్ళ ప్రాక్టీస్ అన్నట్టు. మనకైతే చేతులే కాలిపోతాయి. సర్కస్ మనకు తేడా కదే మరి, చేసేటోళ్ళది మ్యాజిక్ మనకు కుదరదు. ఓకేనండి, మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.